అధ్యక్ష. స్థాయి హోదాని ముఖ్యమంత్రి పదవికున్న స్టేచర్కి మరే మరి దేనికి ఉంటుంది అధ్యక్ష? ప్రజలు అక్కడ స్టేచర్ లేదని ఇక్కడ స్టేచర్ ఇందిరమ్మ రాజ్యం రావాలని ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆ స్థానంలో కూర్చుంటే కూడా వారిని వ్యక్తిగతంగా నిందారూపుతోని స్టేచర్ అనే మాట మాట్లాడుతూ ఏదైతే వ్యక్తిగత విమర్శిస్తున్నారో దాన్ని ఈరోజు తప్పుపడుతా ఉన్న అధ్యక్ష. స్టేచర్ అనేది ప్రజలు ఇవ్వాలి, ప్రజలు నిర్ణయించాలి. అందుకే ప్రజలు ఇచ్చిన అధికారం రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. ఇది ఇందిరమ్మ రాజ్యం అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ నాకు ఒకటి గుర్తుందా గుర్తొస్తుంది అధ్యక్ష. బాద్ బాద్షా బాద్షా సినిమాలో బాద్షా సినిమాలో Bramhanandam గారు అధ్యక్ష, బాద్షా సినిమాలో Bramhanandam గారు ఊహాలోకంలో తేలిపోతారు. ఇంకా మాదే ప్రభుత్వం ఉన్నట్టు మేము ముఖ్యమంత్రి మేమే ముఖ్యమంత్రి మాదే అధికారం ఉంటే మేమేం చేయలేము అధ్యక్ష. స్టేచరు ప్రజలు ఇస్తా వస్తుంది అధ్యక్ష. ఆ స్టేచర్ ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు అధ్యక్ష. ఈరోజు నేను అడుగుతున్నా, ఆ ఫోర్ మెంబర్స్ ఫ్యామిలీ వల్లనే కదా ఈ రాష్ట్రం అనేక ఇబ్బందులు పడ్డది. అలాంటిది మీరు మాకు నీతులు నేర్పుతారు అధ్యక్ష. ఈరోజు మీరు ఒకటంటే మీరు రెండు అంటే కూడా సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. దానికోసం ఈరోజు చెప్పడానికి కోసం ఏమనంటే కమిషన్ అంటారు అధ్యక్ష. నిన్న రోజు మాట్లాడినప్పుడు commission Kakatiya, commission Kaleshwaram, commission mission Bhagiratha, commission చేపలు బర్రెలు గేదెలు, commission eco racing, commission current విద్యుత్ కొనుగోలు ఒప్పందం. ఈరోజు ఇంకో మాట కూడా అనవలసి వస్తుంది అధ్యక్ష. కమిషన్ కల్వకుంట్ల కుటుంబాన్ని కూడా మేము అనడానికి కోసం ఫోర్ మెంబర్స్ ఫ్యామిలీ వల్ల ఇబ్బంది అయిందని చెప్పడానికి కోసం మేము ఏం వెనక్కి రాము అధ్యక్ష. మా ముఖ్యమంత్రి గారిని వ్యక్తిగతంగా నిందిస్తే మేము కూడా commission four members family Kalvakuntla అనడానికి కోసం కూడా ఆ నలుగురి అవినీతి అక్రమాల వల్ల ఈ ఏడు లక్షల కోట్ల అప్పుకైన అంశాన్ని కూడా తప్పనిసరిగా ఈ ద్వారా తీసుకోపోతాం అధ్యక్ష. అరే పదేళ్లలో Telangana తల్లి విగ్రహం పెట్టారు, పదేళ్లలో జయ జయ Telangana అధికారంగా తీసుకున్నారు. Telangana పేరిట మాత్రం అధికారంలోకి వచ్చి ఈరోజు టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీకి మార్చుకున్నారు అధ్యక్ష. Telangana ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు బీఆర్ఎస్ గా మాట్లాడిన రోజే అధ్యక్ష Telangana రాష్ట్ర సమితి భారతీయ రాష్ట్ర సమితికి మార్చుకున్న రోజే Telangana ప్రాంత ప్రజల పేగుబంధం తెగిపోయింది. అందుకే ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వచ్చిండ్రు. లోక్సభ ఎన్నికల్లో కూడా మా పార్టీకి బుద్ధి చెప్పిండ్రు. మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఏం జరిగిందో మీ అందరూ కూడా తెలుసు అధ్యక్ష. ఈరోజు దళిత ముఖ్యమంత్రి మాట తప్పిండ్రు వాళ్ళు, మేము నరుక్కుంటామన్నారు, నరుక్కున్నారు అధ్యక్ష. మూడు ఎకరాల భూమిని ఇవ్వలేరు, నిరుద్యోగ భృతి ఇవ్వలేరు, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేరు. పదేళ్ళ అధికారులు ఉండి మేము పది మాసాలు పది పదిహేను మాసాలు కాలే ఏమా ఏమా అని చెప్పని ఈరోజు బదనం చేసే కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి సందర్భంగా ఈ సందర్భంగా మీ ద్వారా చెప్పేటువంటి కార్యక్రమం చేస్తూ.